శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొట్టిగా హెత్విక్ రెడ్డి గారు, దిశరెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వద్ద నాలుగో జతగా పోటీలో కొనసాగుతున్నవి. మీ అందరూ తెలిసి మీకు పెద్ద ఆయన్ని పరిచయం చేయాలి. వచ్చేటప్పుడు ఎద్దుల మరి నడవలేకుండా చిన్నగా కుంటుకుంటూ వచ్చాడు. ఎద్దులు పగ్గం పట్టి సారథి వస్తేనే కరెంట్ వచ్చింది, స్విచ్ ఆన్ చేసినట్టు. ఆయనకు అంత ఉల్లాసం ఉంది. ఆయనే జిల్లెల నాగిరెడ్డి గారంటే ఇంటి పేరునే ఊరు పేరును, ఆయన ఊరు పేరు జిల్లెల గ్రామం, ఇంటి పేరు గొట్టికే. అయితే ఇంటి పేరుని ఊరు పేరుగా ఇంటి పేరు మార్చుకొని, ఆయన ఊరు పేరు జిల్లెల అయితే జిల్లెల నాగిరెడ్డిగా మార్చుకొని ఆంధ్ర, తెలంగాణ, తెలుగు రాష్ట్రాలలో తన వంతు శైలిలో శాసనాలు చేసినటువంటి ప్రముఖుడు. ఆ యొక్క తిరుపతి వెంకటేశ్వర స్వామికి అన్నమయ్య ఎలాంటి వాడు, ఈ యొక్క ఒంగోలు జాతి పశు ప్రదర్శన విభాగానికి యజమానుల స్థానికి అయితేనేమి, ప్రోత్సాహానికి అయితేనేమి అంతటి 20 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. ఊరు పేరునే ఇంటి పేరుగా మార్చుకొని తన వంతు శైలిలో శాసనాలు నెలకొల్పినటువంటి ప్రముఖుడు గొట్టికే నాగిరెడ్డి గారు. ఇప్పటికి కూడా గొట్టికే నాగిరెడ్డి గారు అంటే ఎవరికి తెలియదు. జిల్లెల నాగిరెడ్డి గారు అంటేనే అందరు తెలుసు. కానీ జిల్లెల నాగిరెడ్డి ఇంటి పేరు కాదు, అది ఊరు పేరు మాత్రమే. గొట్టికే నాగిరెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా ఆయన అడ్రస్. కానీ నాగిరెడ్డి గారు అంటే జిల్లెల అంటే మాత్రమే తెలుసు. గొట్టికే నాగిరెడ్డి గారు అంటే ఎవరికి తెలియదు. ఇంటి పేరునే ఊరు పేరుగా మార్చుకొని
మా నాన్న పిలిచిండు.
ఏర్రా?
వాడున్నాడు, ఇందాక ఇప్పుడే మీ కాడికి వచ్చిండు.
ఏడి? ఏమో నా మొహానికి వచ్చిన.
మేము ఇప్పుడు వచ్చింది.
వచ్చిండు మీ.
ఏడేది?
ఏడు మా రారంట మరి రాజా.
అన్నాడు.
ఏమన్నా?
మీ నాన్నగారికి రారని చెప్పు. లేడు.
దయచేసి తెల్లగిత బయటికి పోవాలన్నా సహకరించండి మీరు. అన్నా, కమిటీ వారు సహకరించాలి మరి. అన్నా, ఎందుకన్నా అందరూ పేరు పేరు చెప్తున్నామన్నా, దయచేసి చూడాలి. ఈరోజు ఈ యొక్క ప్రదర్శన విభాగాన్ని డిఎంకే బుల్స్ వారు లైవ్ పంపిస్తా ఉన్నారు. లైవ్ లో అన్ని కామెంట్లు వస్తా ఉన్నాయి. అట్లా ఈరోజు ఈ యొక్క సీనియర్ విభాగానికి మొదటి బహుమతిగా 60,000 రూపాయలు, రెండో బహుమతిగా 40,000 రూపాయలు, మూడో బహుమతిగా 20,000 రూపాయలు, నాలుగో బహుమతిగా 20,000, ఐదో బహుమతిగా 10,000, ఆరో బహుమతిగా 6,000, ఏడో బహుమతిగా 4,000, ఎనిమిదో బహుమతిగా కన్సలేషన్ ప్రకటించారు. ప్రోత్సాహ బహుమతిగా అన్ని జతలకు కూడా బహుమతులు అందజేస్తా ఉన్నారు ఈరోజు.